హాయ్ గైస్, ఇప్పుడు నేను మీకు ఫీజు గురించి చెప్తాను. సో అందరికి తెలిసిన విషయమే, ఎక్కడైనా పార్ట్ టైం జాబులకు అప్లై చేయాలంటే ముందు డబ్బులు అడుగుతారు. సో డబ్బులు అడుగుతారు అనే మాట అయితే నిజమే, కానీ దేనికోసం అడుగుతున్నారు, వాళ్ళు అడిగేది ఎంత, వాళ్ళు ఏం గ్యారెంటీ ఇస్తున్నారు అనేది మీరు ప్రతిదీ గమనించాలి. మేము ఇక్కడ ఫీజు తీసుకుంటాం, మేము కూడా ఫీజు తీసుకుంటాం. మేము ఎందుకు ఫీజు తీసుకుంటామో మీకు గ్యారంటీగా క్లియర్గా మీకు ఉపయోగము, సో మళ్ళీ రీఫండ్ ఎలా చేస్తాము, రీఫండ్కి గ్యారంటీ ఏమైనా ఉంటుందా అనేది ఇక్కడ మీకు నేను క్లియర్గా చెప్తాను. చూడండి గైస్, మీరు ఎలాయిట్ ఇన్ఫో సర్వీస్ దగ్గర జాయిన్ అవుతారు. ఓకే, సో మీరు జాయిన్ అయిన రోజే మీ డీటెయిల్స్ పంపిస్తారు, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు, తర్వాత account number, Aadhaar card, PAN card ఇలాంటివి పంపిస్తారు. సో ఆధార్ కార్డు అవసరం లేదు, ఈ డీటెయిల్స్ పంపిస్తారు. అదే రోజున మేము రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. మీకు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తాము. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మేము మీకు మెసేజ్ చేస్తాం, మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయింది, next step, next step, next step. Okay, మీకు ఏ రోజైతే ఫీజు తీసుకొని ఉంటామో మరుసటి రోజు ఉదయం 10 నుంచి 11 వరకు ప్రతిరోజు లైవ్ క్లాస్ జరుగుతూ ఉంటుంది. సో మరుసటి రోజే మీకు లైవ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఉదయం 10 నుంచి 11 వరకు ప్రతిరోజు క్లాస్ చెప్తాము. దాని తర్వాత మీరు జాయిన్ అయిన వెంటనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసి మేమే కంప్లీట్ చేస్తాము. మీ చేతికి జాబ్ వచ్చేంత వరకు మేమే చూసుకుంటాము. జాబ్ వచ్చేంత వరకు ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత మీకు జాబ్ వచ్చిన తర్వాత నెక్స్ట్ శాలరీ పడేంత వరకు మేము పూర్తిగా ట్రైనింగ్ ఇస్తాము. ఓకే, సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మేము ఫీజు ఎందుకు తీసుకుంటున్నామంటే, ప్రతిరోజు ఉదయం 10 నుంచి 11 వరకు లైవ్ క్లాస్ చెప్పాలి. మీకు లైవ్ క్లాస్ దేనికోసం చెప్తున్నారు సార్, మాకు ఫీజు తీసుకున్నందుకు ఏమైనా చెప్తున్నారా అంటే కాదు, మీరు జాబ్ కోసం అప్లై చేసి ఉంటారు. సో మేము మీకు జాబ్ ఇచ్చేస్తాము. ఓకే, సో మీ చేతిలో జాబ్ పెట్టేస్తే మీకు ఎలా చేసుకోవాలో తెలియదు. జాబ్ ఎలా చేయాలో తెలియనప్పుడు ఏమవుతుంది అంటే మీరు ఆ జాబ్ను పోగొట్టుకోవడము లేదా ఆ జాబ్ యొక్క యాక్సెస్ వెళ్ళిపోవడము జరుగుతుంది. అలాంటివి ఏం జరగకుండా మేము పూర్తిగా గైడెన్స్ ఇస్తాం. అందులో వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. సో అక్కడ మీరు 24 అవర్స్ మీ డౌట్స్ని అడగచ్చు, రిప్లై వస్తూ ఉంటుంది. అలాగే వన్స్ మీకు సిలబస్ ఉంటుంది, 12 రోజుల సిలబస్ ఉంటుంది. సో ఆ సిలబస్ పూర్తిగా ఒకసారి నేర్చుకుంటే సరిపోతుంది. మరి మాకు 12 రోజులు మాత్రమే క్లాస్ చెప్తారా అంటే అలా కాదు, మీకు జాబ్ వచ్చి ఒక శాలరీ క్రెడిట్ అయ్యేంత వరకు చెప్తాం.
ఓకే, సో మీకు జాబ్ వచ్చిన తర్వాత, అందరికి జాబ్ వచ్చిన తర్వాత ఒక శాలరీ క్రెడిట్ అయ్యేంత వరకు అందరికీ క్లాస్ చెప్తాము. పూర్తిగా ప్రతిరోజు క్లాసులో మీరు లైవ్లో ఇక్కడే ఉంటాను, డైలీ క్లాస్ చెప్తూ ఉంటాను. సో కాబట్టి మీరు ఇక్కడ పూర్తి డౌట్స్ అన్నీ అడగచ్చు. మరి ఫీజు తీసుకోవడం వల్ల మాకు ఉపయోగం ఏముంటుంది సార్? మీకు నేను ఫీజు పే చేస్తాను, తర్వాత మాకు ఉపయోగం ఏంటి? ఉదాహరణకి ఎక్కడైనా మీరు ఏదైనా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినప్పుడు ఆన్లైన్ కోచింగ్ సెంటర్లో ఏదో 10 జాబులు ఉంటాయి. సో 10 జాబులకి ఒక 1,00,000 మంది దాకా అప్లై చేస్తారు, 1,00,000 మంది దాకా అప్లై చేస్తారు. జాబులు ఉండేటేమో 10. ఆ 1,00,000 మంది అందరూ ఆ 10 జాబుల కోసం రాస్తే 99,909 మందికి జాబ్స్ రావు. కానీ ఒక్కొక్కరు 10,000 15,000 ఫీజు కడుతూ ఉంటారు, గుర్తుంచుకోండి. సో కోట్ల ఆదాయం ఉంటాయి వాళ్ళకి. సో కానీ జాబ్స్ మాత్రం 10 ఉంటుంది, 10 మందికి మాత్రమే జాబ్ వస్తుంది. అది తెలిసి కూడా మీరు జాయిన్ అవుతారు, ఓకేనా? సో ఇక్కడ మేమేం చేస్తున్నామంటే, మీరు మాకు ఫీజు పే చేస్తే మీకు జాబ్ గ్యారంటీ. ట్రైనింగ్ మీరు డైలీ వస్తే ఆన్సర్ ఎలా చేయాలో నేర్చుకుంటారు, క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేది ఉంటుంది, క్వశ్చన్కి ఆన్సర్ ఎలా చేయాలో నేర్చుకుంటారు. తర్వాత క్వశ్చన్కి ఆన్సర్ చేసేది ఒక్కసారి నేర్చుకుంటే చాలు, మీరు ఈ జాబు లైఫ్ లాంగ్ ఈజీగా చేసుకుంటారు, లైఫ్ లాంగ్ ఈజీగా చేసుకుంటారు. వర్క్ చాలా ఈజీ, కానీ చిన్న చిన్న టూల్స్ ఉంటాయి, ఆ టూల్స్ నేను మీకు నేర్పిస్తాను. ఓకే, సో మీరు ముందుగా మొబైల్ వాడుతూ ఉంటే ఈజీగా అర్థమవుతాయి ఆ టూల్స్. లేదు ఈరోజే నేను జాబ్ కోసం మొబైల్ కొనుక్కున్నాను, వర్క్ ఈరోజే స్టార్ట్ చేస్తాను అంటే కొంచెం టైం పడుతుంది మీకు. ఓకే, సో మీకు మేము జాబ్ రాకుంటే ఫీజు అనేది రిటర్న్ ఇస్తాము. మరి ట్రైనింగ్కి ఏమన్నా ఫీజు పట్టుకుంటారా అంటే ఒక్క రూపాయి కూడా పట్టుకోము. మీకు జాబ్ ఎప్పుడైతే సెలక్షన్ మెయిల్ అన్సక్సెస్ఫుల్ వచ్చిందో, మీకు సెలక్షన్ మెయిల్ అన్సక్సెస్ఫుల్ వచ్చిందంటే వెంటనే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం. మరి మీరు ఇస్తారని మాకేంటి సార్ గ్యారంటీ? ఒక లైవ్ క్లాస్లో దగ్గర దగ్గర 150 నుంచి 200 మంది దాకా డైలీ క్లాస్ వింటూ ఉంటారు. 150 నుంచి 200 మంది దాకా డైలీ క్లాస్ వింటూ ఉంటారు. ఒక వాట్సాప్ గ్రూప్లో 300 మందికి దగ్గరికి ఉంటారు. ఓకేనా? సో మీరు వాట్సాప్ గ్రూప్లో మీరు మెసేజ్ చేయడానికి యాక్సెస్ ఉంటుంది, అందరు చేస్తూ ఉంటారు, మీరు చేయొచ్చు, మీరు డౌట్స్ అడుగుతూ ఉంటారు, అందరు డౌట్స్ అడుగుతూ ఉంటారు. దానికోసమే వాట్సాప్ గ్రూప్. రెండోది ఏంటి, అందరూ మైక్ ఆన్ చేసుకుంటారు. అయితే క్లాస్లో అందరూ చాలామంది మైక్ ఆన్ చేసుకుని వాళ్ళ వాళ్ళ డౌట్లు అడుగుతూ ఉంటారు. ప్రతి డౌట్ కూడా నేను అక్కడే క్లాసులోనే క్లియర్ చేస్తూ ఉంటాను. కంప్లీట్గా కొంచెం టైం ఎక్కువైనా పర్వాలేదు, కంప్లీట్గా వాళ్ళ డౌట్ను క్లియర్ చేసిన తర్వాతనే నెక్స్ట్ వాళ్ళ డౌట్ తీసుకుంటాను. అర్థమైందా? సో ఇప్పుడు మీకు ఒకవేళ నేను రిటర్న్ ఇవ్వలేదనుకోండి, ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉంది, రెండోది డైలీ లైవ్ క్లాస్ జరుగుతుంది. సో ఇలా వాట్సాప్ గ్రూపు లైవ్ క్లాస్ చెప్పే వాళ్ళు ఎవరే కానీ మోసం చేయరు.
99.9% మోసం చేయం. మేము మా లొకేషన్తో సహా అన్నీ ఎలైట్ ఇన్ఫో సర్వీస్ అనే ఒక వెబ్సైట్లో ఉన్నాయి. చూడండి, www.eliteinfoservice.in. So మీరు డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ మేము లైవ్ క్లాస్ చెప్పేది చూపిస్తూ ఉంటాము. మాకంతా గూగుల్ మీట్లో లైవ్ క్లాస్ ఉంటుంది, ఇలా రికార్డింగ్ క్లాసులు వస్తాయి. ఇలా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. ఓకే, సో అందరూ దగ్గర దగ్గర 99.9% సక్సెస్ఫుల్గా ఇక్కడ జాబ్ చేస్తూ ఉన్నారు. ఓకే, సో మీకైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఫీజు పే చేయడానికి ఎటువంటి ఆలోచన అవసరం లేదు. మేము డౌన్లో లొకేషన్ కూడా ఇచ్చాము, ఎక్కడ ఉంటాము అనేది. సో ఇక్కడే ఉంటాము. ఎలైట్ ఇన్ఫో సర్వీస్ అనేది ఇక్కడ చాలా ఫేమస్ అయింది. సో మీరు ఎక్కడైనా అడిగితే ఈజీగా చెప్తారు. అంతెందుకు, ఈ యూట్యూబ్లోనే మీరు చెక్ చేసుకోండి ప్రీవియస్ వీడియోస్ అన్నీ. చాలా ప్రీవియస్ వీడియోస్ కూడా మేము కొన్ని ప్రూఫ్స్, మేము ట్రైనింగ్ ఎలా ఇచ్చాము, ట్రైనింగ్ ఎలా ఇస్తున్నాము అనేది క్లియర్గా మీకు అక్కడే అర్థమవుతుంది. ఓకే, మీరు ఫీజు పే చేయడం అనేది గ్యారంటీ అండి. ఎవరికైనా సరే మీరు ఇక్కడ జాయిన్ కావాలనుకుంటే ఎవరైనా సరే ఫీజు పే చేయాలని ఉంటుంది. వాళ్ళకి ఎవరికైనా వాళ్ళకి ఉపయోగం రావాలి అంటే ఖచ్చితంగా మేము ట్రైనింగ్ ఇస్తున్నాము అంటే ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వలేము కదా. సో దానికోసం మేము ఫీజు తీసుకుంటాము. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. కానీ ఫీజు మాత్రము ముందే పే చేయాలి. ఓకే, గుర్తుంచుకోండి. పే చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయమే లైవ్ క్లాస్ ఉంటుంది. తర్వాత మీకు జాబ్ అదే రోజు జాబ్కి అప్లై చేస్తాము. గ్యారంటీగా గుర్తుంచుకోండి. ఓకేనా? Thank you guys, thank you for watching.